ఈ వీడియోలో మనం హ్యాండ్స్కి పైపింగ్, లోడింగ్ పైపింగ్ ఎలా చేయాలనేది చూద్దాం. ఆల్రెడీ నేను కట్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ పైపింగ్ తయారు చేసి రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు పైపింగ్ లోడింగ్ ఎలా చేయాలన్నది చూడండి. ఇలా మార్క్ పెట్టుకోండి. ఫస్ట్ మార్క్ పెట్టుకొని మార్కు అడుగుండేలా చూసుకోండి. మార్క్ మార్కు అడుగున ఉండాలి. మనం పైపింగ్ పైన పెట్టుకొని పైపింగ్ అటాచ్ చేసేయాలి. సమానంగా పెట్టుకోండి. చూడండి, గుర్తుపెట్టుకోండి, నేను చెయ్య వెనకాల చెయ్యి వేస్తున్నాను. చెయ్యి వేయడం వల్ల ఏంటంటే బిగలాక్కుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ది కూడా చూడండి, మార్కు నేను లోపల కింద సైడ్ పెడుతున్నాను అనమాట, అడుక్కు పెడుతున్నాను. అలాగే రెండోది కూడా వేసుకోండి. పైపింగ్ పైపింగ్ అటాచ్ చేసిన తర్వాత దీనికి కూడా మార్క్ ఇలా పెట్టుకోండి. దీనికి మార్క్ పైకి పెట్టుకోండి. చూసుకోండి, కరెక్ట్ ఖర్చు మనం తీసినంత సమానంగా సరిపోతుందో లేదో చూసుకోండి. రెండు పక్కల కూడా ఇలా సమానంగా పెట్టుకొని ఇలా అతికేయండి. చాలా సింపుల్. వెనకాల చెయ్యి వేసుకోండి కంపల్సరీ. దీనికి కూడా అంతే, కుట్టు పైన వేయొద్దు, ఓన్లీ లైనింగ్ వేయండి. రెండింటికి కలిపి వేయొద్దు. లైనింగ్కి వేసాను పై కుట్టు, దీనికి ఇలా కీరుకోవడం అంతే. జస్ట్ కీరుకొని లైనింగ్ అటాచ్ చేయడం అంతే. చూసారు కదా, లైనింగ్ అటాచ్ చేసాను, అయిపోయింది. ఇలాగే రెండు హ్యాండ్స్కి వేసి మీకు చూపిస్తాను చూడండి. పైపింగ్ చాలా సింపుల్. చూడండి, రెండింటికి పైపింగ్ వేస్తాను, ఎంత నీట్గా వచ్చింది చూడండి, మీరే చూడండి. దీనికి పై కుట్టేయలేదు, ఇది డమ్మీది కదా అని నేను వేయట్లేదు, ఇది వేస్ట్, ఇది టైం వేస్ట్ అని వేయట్లేదు. ఒరిజినల్గా అయితే వేస్తే ఇలా పై కుట్టేస్తే కనుక మీకు నీట్గా పడి ఉంటుంది, లైనింగ్ కాబట్టి స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంత నీట్గా వచ్చింది చూడండి పైపింగ్, ఎక్కడ ఐరన్ కూడా చేయలేదు నేను. ఇదే విధంగా మీరు కూడా నేర్చుకోండి. దీని బ్లౌజ్ ఫుల్ వీడియో మన కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫుల్ వీడియో చూడండి.